నమస్కారం అండి. మా mvr works నుండి ప్రతి ఒక్కరికి నమస్కారం. మా ద్వారా work from home tailoring work చేస్తున్న మహిళలకు మరియు నూతనంగా చేయాలనుకున్న మహిళలకు నా అభినందనీయం. ముఖ్యంగా మా mvr works నుండి క్లాత్ మెటీరియల్ మీ ఇంటి వద్దకు ఇస్తాం, మీరు కుట్టి ఇవ్వండి, మీరు చేసే పనికి తగ్గ ఆదాయం పొందండి అని మీకు తెలియజేసినట్టు. ముఖ్యంగా దాంట్లో ఉచితం, చాలామందికి ఉచితంగా అని మేము ఎప్పటి నుంచో ఇస్తున్నాం. ఎందుకంటే మనది ఇది ప్రారంభమయ్యి రెండు వేల ఏడు మన ప్రారంభమైంది. అప్పటి నుంచి ఏదో పనులు మహిళలకు ఇంటి వద్ద ఉపాధి కల్పిస్తున్నాం. సో అయితే ఈ బట్ట విషయంలో రాగానే ఈ బట్ట మీకు ఈ ఉచితంగా అనే దాంట్లోని ప్రధానంగా ఉచితం అనేది మేము ముందుగా ప్రారంభించి చాలామంది మహిళలకు ఇవ్వడం జరిగింది. అయితే ఈ ఉచితంలో ఉన్న ఏమిటంటే మేము చాలా నష్టపోయాం. చాలామంది మేము కుడతాం అని చిన్న కొంచెం టైలరింగ్ వచ్చే వాళ్ళు కూడా మేము కుట్టేస్తాం, మాకు పంపించండి అని అడగడం వల్ల చాలామంది మహిళలకు మేము ఉచితంగానే చాలామందికి ఇచ్చాం. అయితే దీంట్లోని దగ్గర నైంటీ ఎయిట్ పర్సెంట్ వరకు మాకు ఎవరు తిరిగి ఇవ్వలేదు. అది దానివల్ల మేము చాలా ఇబ్బంది గురయ్యాం. వాళ్ళకి మేము అడుగుతున్నా తిరిగి ఇవ్వట్లేదు. అది మాకు చాలా బాధాకరంగా ఉంది. మేము పది మందికి ఉపాధి మార్గం చూపిద్దాం అంటే మహిళలకు జీవనోపాధికి ఇంటి వద్ద నుండి దూరం వెళ్ళలేరు, వాళ్ళకి ఇంటి వద్దే పని కల్పిద్దాం అనే ఆలోచనతోనే మేము ఈ క్లాత్ మెటీరియల్ వారి ఇంటికి ఇవ్వడం జరిగింది. ఇది ఆంధ్ర తెలంగాణ అంతటా కూడా మేము ఇచ్చాము. అయితే ఎవరు మాకు తిరిగి ఇవ్వలేదు. దానివల్ల చాలా మాకు నష్టం వాటిల్లింది. అయినా సరే మేము ఇంకా కొంతమంది మహిళలకి ఇంకా కొంత షరతులు పెట్టి ఆ విధంగా మేము మళ్ళీ మహిళలకు ఉచితంగా ఇంకా అందిస్తున్నాం. అయితే దాంట్లో ఏంటంటే ఈ ఉచితం దాంట్లోని మాకు నమ్మకం కలిగేవారు వాళ్ళని అన్ని ఇంటర్వ్యూ చేసి వాళ్ళకి కొంత కొంత ప్రారంభిస్తున్నాం. కొంత వాళ్ళకి ఏంటంటే ఇంటి వద్దే ఖాళీ సమయంలో కుట్టుకొని ఒక రెండు వేల నుంచి ఒక మూడు వేల ఐదు వందల వరకు నెలసరి ఆదాయం కలిగేటట్లు మేము ఏర్పాటు చేస్తాం. వాళ్ళు కొన్ని షరతుల మీద మేము ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళకి అట్లీస్ట్ ఎలా లేదన్నా ఈ ఉచితం వల్ల చాలామంది వస్తున్నారు కనుక అట్లీస్ట్ ఒక సిక్స్టీ డేస్ పైన పడుతుంది వాళ్ళకి. వాళ్ళ వివరాలన్నీ మేము సేకరించి వాళ్ళ అడ్రస్ చిరునామా తీసుకొని వాళ్ళకి ఉచితంగా మేము పంపించడం జరుగుతుంది. అయినా సరే మళ్ళీ ఇవ్వట్లేదు, ఏ అయినా సరే మళ్ళీ తిరిగి ఇవ్వట్లేదు. సో మేము మళ్ళీ మధ్యలోనే కొన్ని స్వచ్ఛంద సంస్థల్ని మేము సపోర్ట్ తీసుకొని వాళ్ళు సర్వీస్ చేస్తున్నారు కనుక వాళ్ళకి కొంచెం సహకారంగా చిన్న చందా పెట్టి, మినిమం చందా పెట్టి ఆ చందా తీసుకుంటే కొంచెం రెస్పాన్సిబిలిటీ వస్తుంది. అంటే వాళ్ళకి బాధ్యత వహిస్తారు. ఫస్ట్ ఈ ఉచితం అనేది ఏంటంటే బాధ్యత వహించట్లేదు. ఫస్ట్ మహిళలకి మేము పనులు కల్పించాలనుకుంటున్నాం. ఈ ఉచితం అనే దాంట్లోని రెస్పాన్సిబిలిటీ ఉండట్లేదు, అసలు బాధ్యత వహించట్లేదు. మేము కొంతమంది ఇంటికి వెళ్ళి మా బట్ట ఇవ్వమని వెళ్ళి అడిగాం, అంతలోకి మా బట్ట వాళ్ళ పిల్లలకి డ్రెస్ కుట్టేయడం, లేకపోతే మసిగుడ్ల కింద ఆ కార్లు క్లీన్ చేసుకోవడానికి వాళ్ళు వాడుకునే బైక్ క్లీన్ చేసుకోవడానికి మా గుడ్డను వాడుకుంటున్నారు. ఇది మనకి బయట నుంచి మన మీద నమ్మి మనకి ఇచ్చిన బట్ట. సరే, మనందరం కొద్దిగా టైలర్స్ మహిళలకి ఏదో దూరం వెళ్ళి వీళ్ళు పని చేసుకున్నారు కదా అనే ఉద్దేశంతోనే మనం ఈ బట్టను తీసుకొని వాళ్ళకి నేను వాళ్ళకి నేను సమాధానం చెప్పవలసిన వ్యక్తిని ఈ బట్టను మనకి ఇస్తున్నారు. ఈ బట్టను నేను కొంత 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 ఈ మహిళలకు పంపించడం వల్ల కొంత బట్ట తిరిగి రాలేదు. దయచేసి అర్థం చేసుకోండి. ఈ ఉచితం అనేది అయితే దీనికి షరతులు వర్తిస్తాయి. దీనికి మినిమం షరతుల ప్రకారంగా మేము ఇస్తాము, దాన్ని కొంత కొంత ఇస్తాము. అది నెమ్మదిగా ఒక కొంత నెలకి ఒక రెండు వేల నుంచి మూడు వేలు పెరిగేది. ఒక ఆరు నెలల తర్వాత వీళ్ళకి కనీసం ఒక జీవన కుటుంబానికి సరిపోయే జీవనాదాయం వరకు మేము ఏర్పాటు చేయగలుగుతాము. వీళ్ళకి అరవై సిక్స్టీ డేస్ పైన పడుతుంది. దీన్ని గమనించండి. పదే పదే ఫోన్ చేసి మీరు ఇబ్బంది పడకండి, మమ్మల్ని ఇబ్బంది గురి చేయకండి. ఎందుకంటే మేము ఉచితంగా మనందరం కలిసి చేయవలసిన పనులు, మనకు మనం ఉపాధి ఏర్పాటు చేసుకోవాలి అనే ఉద్దేశంతోనే. రెండు, ఇది స్వచ్ఛందంగా సేవ నుంచి ఎవరైనా చందాదారు చందా. ఎందుకంటే ఈ పక్కన చూడండి, నేను తెలియజేస్తున్నాను. ఈ ప ఏంటంటే కొన్ని ట్రాన్స్పోర్ట్లు అవుతాయి, లగేజీకి వెళ్తుంది. లగేజ్కి వెళ్ళిన తర్వాత అక్కడ మూటలు మోసే వాళ్ళకి కొంత ఏదో చిన్న అమౌంట్ ఇవ్వాలి. ఇక్కడి నుంచి ఆటో వాడు తీసినందుకు, ఈ బస్తాలు మోసినందుకు ఆయన ట్రాన్స్పోర్టింగ్ ఆయన మోసినందుకు ఆయన కొంత ఇవ్వాలి. ఇంకా అది మోయలేక కొంతమంది లేబర్ని పిలిచి వాళ్ళు కూడా మనం ఇవ్వాల్సి వస్తుంది. చూడండి లేబర్స్ అంతా ఎలాగా ఈ చేస్తున్నారు, వీళ్ళకి మనం డబ్బులు ఇవ్వాలి. అలాగే అక్కడ కూడా లగేజ్ వేసిన దగ్గర కూడా అక్కడ మూటలు మోసే వాళ్ళు కూడా వాళ్ళకి కూడా కొంత ఇరవై ముప్పై ఇవ్వాలి. అలాగే ట్రాన్స్పోర్ట్ తీసుకెళ్ళే వాళ్ళ డ్రైవర్స్ కూడా ఆ మూట తెచ్చినందుకు వాళ్ళు కూడా కొంచెం అమౌంట్ ఇవ్వాలి. మరి గోన్లు కుట్టేనందుకు ఇవ్వాలి, గోన్లు కొనేనందుకు ఇవ్వాలి, ప్యాకింగ్ చేసినందుకు ఇవ్వాలి. ఇటువంటి లేబర్ ఖర్చు అంతా నేను ఒక్కడిని భరించడం అనేది కొంచెం కష్టంతో కూడుకుని పని. దయచేసి మీరు చందాదారునిగా, అంటే చందాదారునిగా, సహకార చందాదారునిగా ఎవరైనా స్వచ్ఛంద సంస్థ నుంచి మేము సపోర్ట్ తీసుకుంటాం, వాళ్ళకి పంపిస్తాం, వాళ్ళు మీకు ఇస్తారు.
వాళ్ళకి మినిమం చందా ఇవ్వాలి, మరి వాళ్ళు సర్వీస్ చేయాలి కదా.
సార్ నమస్కారం అండి.
అందుకని ఈ చందాదాన్ని మీరు మనందరం కలిసి ఉండేటట్టుగా చందాదారునిగా సహకార చందాదారునిగా చూడండి.
ఎంవీఆర్ గ్రూప్ నుండి మన ఈ వర్క్ చేయాలంటే చాలా ఖర్చుతో కూడుకున్న వస్తుంది.
చిన్న చందా వేసుకుంటే ఆ మాత్రం దాంట్లోనే మనం అందరం కలిసిమెలిసి చేయగలుగుతాం.
ఎంతో కొంత మాకు సహాయం చేస్తారని మేము కోరుకుంటున్నాం.
ఉచితంగా అనేది నాకు కొంచెం భారంతో కూడుకున్న పని.
నమస్కారం.
గతంలో నేను ఇచ్చిన బట్ట అంతా నేను నష్టపోయి చాలా ఇబ్బంది కలిగి ఉన్నాము. ఇంకా అనేక పనులు ఉన్నాయి. ఈ పనులన్నీ మనం ఏర్పాటు చేసుకోవాలనుకుంటే ఒకరు ఒకరు తోడుగా ఉండి చేయూతను కలుపుకునేలా ఉండాలి. దయచేసి అర్థం చేసుకోండి. ఈ ఉచితంగా అనేది మటుకు మీకు తప్పనిసరి ఇస్తాం, కొంత నెమ్మది నెమ్మదిగా ఇస్తాం. దీనికి పదే పదే మీరు ఫోన్ చేసి ఇష్టం వచ్చినట్టు కొంతమంది కామెంట్స్ మరి చాలా ఇదిగా పెట్టారు. అంటే మేము ఫోన్ లిఫ్ట్ చేయలేకపోవచ్చు. ఒక ఫోన్ వచ్చి కాల్ మీద ఒక పది ఇరవై కాల్స్ రావడం జరుగుతుంది. అందుకనే స్టాఫ్ కూడా ఫోన్ అంటే దానికి ఆన్సర్ చెప్పలేకపోతున్నారు. ఒకసారి చేసిన తర్వాత మేము ఎత్తపోతే దానికి అనేక తప్పుడు మాటలతోని, అనేక మరి తప్పుడైన పదజాలాలతోని మరి మెసేజ్ పెట్టే వల్ల కొన్ని నేను మెసేజ్ స్టాప్ చేసాం. ఇది తప్పనిసరి వస్తుందండి. ఇది అంటే ఫేక్ అనుకునే వాళ్ళు చాలామంది ఉంటారు, ఎందుకంటే సమాజంలో జరుగుతుంది. అటువంటి వాళ్ళు నేరుగా సంస్థకు వచ్చి చూసి ఆలోచించే సదా నిర్ణయం తీసుకోండి. సరే, ఈ ఈ విషయంలో ఈ ఫ్రీగా సెక్టర్ ఇది లేదు, నాకు ఇంకా బాగా నెలసరి ఆదాయం చాలా ఎక్కువ కావాలి, నాకు ఎక్కువ నెలసరి ఆదాయం కావాలన్నప్పుడు మీరు ఆ బట్టకేదో సెక్యూరిటీ కొంత పెట్టుకొని బట్ట పట్టుకెళ్ళండి. మీకు నచ్చినంత బట్ట పట్టుకెళ్ళవచ్చు, నచ్చినంత పని చేయించుకోవచ్చు. ఇది మీ అభిప్రాయం. దీంట్లో ఎవరు మీకు ప్రెజర్ లేదు, మీకు ఒత్తిడి లేదు. ఇది మీకు మీ ఇష్టపూర్వకంగానే ఇది సాగుతుంది. ఎందుకంటే మీకు నచ్చిన బట్ట నెలసరి ఆదాయం కావాలి. ఎంత ఎక్కువ చిన్న చిన్న మూడు వేలు రెండు వేలు సరిపోవు. దీని మీద పెట్టి ఒక ఐదు వేలు నుంచి పదివేలు, పదిహేను వేలు, ఇరవై వేలు, ముప్పై వేలు నాకు ఆదాయం కావాలనుకున్న వాళ్ళు రండి సంస్థకి వచ్చి చూడండి. చూసి అది మీరు పని చేయగలిగితేనే దానికి ఒప్పందం అవ్వండి. ఎందుకంటే దయచేసి చాలామంది నేను చేసుకుంటాను నాకు ఇచ్చేయండి అని నేను కొన్ని డిపాజిట్ పెట్టి బట్ట పట్టుకెళ్ళి కూడా ఆ బట్ట కుట్టలేక బట్టను పాడు చేసి వాళ్ళు అటువంటిది కలిగించడం వల్ల వాళ్ళకి ఇబ్బంది, వాళ్ళు ఎక్కడో మరి ఇంట్రెస్ట్ తెచ్చుకుంటారు కదా, అటువంటి ఇబ్బంది కలుగు గురవుతుంది. దానికి కూడా కొన్ని షరతులు వర్తిస్తాయి. దయచేసి ముఖ్యంగా ఇది మీరు అర్థం చేసుకుంటారని, ప్రతి ఒక్కరు కుట్టిన అంత బట్ట ఉంది కుట్టుకోవచ్చు, దాని తగ్గ కొంత కొంతగా వాళ్ళకి పెంచడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ ఉచితం అనే వాళ్ళకి మటుకు ముఖ్యంగా ఇది తెలియజేసిన ఇది ఒక నా నోటిఫికేషన్ అనుకోండి. మీకు నమ్మకం కలిగితే చూడండి, నమ్మకం పోతే సమస్యకు వచ్చి తెలుసుకోండి. ఓకేనండి. దయచేసి మీరు ప్రతిదీ మాకు సహకరిస్తానని సదా మీ అందరినీ నేను కోరుకుంటున్నాను. నమస్కారం.